ఒక యోగి ఆత్మకథ, అధ్యాయం పదిహేను. గోబీ పువ్వు దొంగతనం. శ్రీ పరమహంస యోగానంద గారి మాటలలో, గురుదేవా, మీకో బహుమతి. ఈ పెద్ద గోబీపూలు అనగా క్యాలీఫ్లవర్లు ఆరు నా చేతులతో నేను నాటానండి. చంటిబిడ్డను సాకే తల్లిలా జాగ్రత్తగా చూసుకుంటూ వాటి పెరుగుదలను గమనిస్తూ వచ్చాను. నేను సలక్షణమైన ఆడంబరంతో ఆ కూరగాయల బుట్టని గురుదేవులకు బహూకరించాను. చాలా సంతోషం. శ్రీ యుక్తేశ్వర్ గారి చిరునవ్వులో మెప్పుతో కూడిన ఆత్మీయత ఉంది. వాటిని నీ గదిలో ఉంచు. రేపు ప్రత్యేకమైన విందుకు నాకు అవసరమవుతాయవి. కాలేజీ వేసంగి సెలవులు గురుదేవులకు సముద్రపు ఒడ్డున గల ఆశ్రమంలో ఆయన దగ్గర గడుపుదామని అప్పుడే నేను పూరీకి వచ్చాను. మా గురుదేవులు వారి శిష్యులు కలిసి కట్టిన ఆహ్లాదకరమైన ఆ చిన్న రెండంతస్తుల ఆశ్రమం బంగాళాఖాతానికి ఎదురుగా ఉంది. మర్నాడు పొద్దున ఉప్పటి సముద్రపు గాలులతోటి ప్రశాంతమైన ఆశ్రమ ఆకర్షణతోటి సేద తీర్చుకుని పెందలాడే నిద్రలేచాను. మా గురుదేవుల మధురస్వరం పిలుస్తోంది. నాకు ప్రీతిపాత్రమైన గోబీపూల వేపు ఒకసారి చూసుకుని వాటిని నా మంచం కింద పొందికగా పేర్చిపెట్టాను. రా, సముద్రపొట్టుకు పోదాం. గురుదేవులు దారితీశారు. చాలామంది యువశిష్యులు నేను చెదిరిపోయిన గుంపులా ఆయన వెంట నడిచాం. మా గురుదేవులు సున్నితమైన విమర్శా ధోరణిలో మమ్మల్ని పరిశీలించారు. మన పాశ్చాత్య సోదరులు నడిచేటప్పుడు సాధారణంగా ఒక క్రమ పద్ధతిని అనుసరించడం గర్వకారణంగా భావిస్తారు. మీరు కూడా ఇప్పుడు రెండు వరసల్లో కవాతు చెయ్యండి. ఒకరితో ఒకరు లయబద్ధంగా అడుగువేస్తూ ఉండండి. మేము ఆ ప్రకారం చేస్తూ ఉండగా శ్రీ యుక్తేశ్వర్ గారు మా మీదే కన్నుంచి, బాబులు నడవండి, ముందుకి వెనక్కి అందంగా వరసకట్టి అడుగడుక్కి అంటూ పాడడం ప్రారంభించారు. గురుదేవులు తమ యువ శిష్యులతో సమానంగా చకచక అనాయాసంగా అంగవెయ్యడం చూస్తుంటే ముగ్ధుణ్ణి కాక మానలేదు. ఆగండి, మా గురువుగారి కళ్ళు నా కళ్ళలోకి చూశాయి. ఆశ్రమం దొడ్డి తలుపు మర్చిపోకుండా తాళం వేశావా? వేశాననుకుంటానండి. శ్రీ యుక్తేశ్వర్ గారు కొన్ని నిమిషాల సేపు మౌనంగా ఉన్నారు. ఆయన పెదవుల మీద చిరునవ్వు కొంత మటుకు బిగబట్టి ఉంది. లేదు, నువ్వు మరచిపోయావు అన్నారాయన చివరికి. భౌతిక విషయాల్లో అజాగ్రత్తకి దైవచింతనని సాకుగా తీసుకోకూడదు. ఆశ్రమాన్ని భద్రపరచడంలో నీ విధిని ఉపేక్షించావు. నిన్ను శిక్షించాలి. ఆ తరువాత నీ గోబీ పువ్వులు ఆరు త్వరలో ఐదైపోతాయి.
అని ఆయన అన్నప్పుడు అస్పష్టంగా పరాచికమాడుతున్నారనుకున్నాను. గురుదేవుల ఉత్తర్వుల మేరకు మేము వెనక్కి తిరిగి నడక సాగించాం. ఆశ్రమం దగ్గరికి వచ్చాం. కాసేపు విశ్రాంతి తీసుకోండి ముకుందా, మనకి ఎడం వైపున ప్రహరీ వైపు చూడు, దానికి అవతలనున్న రోడ్డు గమనించు. ఇప్పుడు ఒకతను అక్కడికి వస్తాడు. నిన్ను దండించడానికి ఉపయోగపడే సాధనం అతను. అర్థం కాని ఈ వ్యాఖ్యానాలకి నాకు కలిగిన విసుగును మరుగుపరుచుకున్నాను. కాసేపట్లో రోడ్డు మీద ఒక రైతు కనిపించాడు. అర్థంలేని చేష్టలతో చేతులు విసురుగా తిప్పుతూ వికారంగా తైతక్కలాడుతున్నాడు. కుతూహలంతో దాదాపు చేష్టలుడిగినట్టయిపోయి ఆ వినోదకరమైన దృశ్యానికే కళ్ళప్పగించాను. ఆ మనిషి రోడ్డు మీద నడుస్తూ మాకు కనుమరుగైపోయే చోటికి వచ్చేటప్పటికి శ్రీ యుక్తేశ్వర్ గారు అన్నారు, ఇప్పుడు అతను వెనక్కి తిరుగుతాడు. వెంటనే ఆ రైతు తన దిశ మార్చి ఆశ్రమం వెనక వైపుకి దారితీశాడు. ఇసకదారికి అడ్డపడి వచ్చి దొడ్డిగుమ్మం వైపు నుంచి ఆశ్రమంలోకి ప్రవేశించాడు. మా గురుదేవులు అన్నట్టే నేను దానికి తాళం వేయలేదు. కాసేపట్లో అతను నేను ఎంతో అపురూపంగా చూసుకునే గోబీ పువ్వుల్లో ఒకటి పట్టుకుని బయటకు వచ్చేశాడు. చేజిక్కిన దానివల్ల వచ్చిన దర్జాతో పెద్ద మనిషి తరహాగా నడుచుకుంటూ పోయాడు. బయల్పడుతున్న ఈ ప్రహసనంలో నా పాత్ర తబ్బిబ్బైన పంచితుడి పాత్రలా కనిపించినప్పటికీ ఆగ్రహంగా అతన్ని వెంబడించలేనంతగా మాత్రం నన్ను కలవరపరచలేదు. రోడ్డు చేరడానికి నేను సగం దూరం వెళ్ళానో లేదో గురుదేవులు నన్ను వెనక్కి పిలిచారు. ఆయన విరగపడి నవ్వుతూ ఆపాదమస్తకం ఊగిపోతున్నారు. పాపం, ఆ వెర్రివాడు ఒక గోబీ పువ్వు కోసం ఊ ఉవ్విళ్ళూరుతున్నాడు అని వివరించారాయన. నవ్వు మధ్యలో, అంత జాగ్రత్తగా ఉంచిన నీ వాటిలో అతనికొకటి దక్కితే బాగుంటుందనుకున్నాను. వెంటనే నా గదికి ఉరికాను. కూరగాయల మీదే చూపు నిలిపిన ఆ దొంగ గొంగడి మీద బట్ట బయలుగా పడి ఉన్న నా బంగారపు ఉంగరాల్ని, వాచీని, డబ్బును తాకనైనా తాకలేదని గమనించాను. దాని బదులు అలవోకగా చూస్తే కంటపడకుండా ఉండేటట్టు పూర్తిగా మరుగున ఉన్న గోబీ పూల బుట్ట దగ్గరికి మంచం కింద నుంచి పాకుతూ వెళ్ళాడు. మనసులో ఉన్న ఒకే ఒక కోరికను దాంతో తీర్చుకున్నాడు. ఆనాడు సాయంత్రం ఈ సంఘటనను గురించి విప్పి చెప్పమని శ్రీ యుక్తేశ్వర్ గారిని అడిగాను. ఇందులో గాబరా పెట్టే సంగతులు కొన్ని ఉన్నాయని నాకు అనిపించింది. మా గురుదేవులు మెల్లగా తల ఊపారు. ఎప్పుడో ఒకనాడు నువ్వు అర్థం చేసుకుంటావు.
మరుగున పడి ఉన్న ఈ నియమాల్ని కొన్నిటిని విజ్ఞానశాస్త్రం త్వరలోనే కనిపెడుతుంది. కొన్నేళ్ల తర్వాత రేడియో వింతలు హఠాత్తుగా బయల్పడి ప్రపంచాన్ని ఆశ్చర్యంతో ముంచెత్తినప్పుడు గురుదేవుల జోస్యం నా మనసులో మెదిలింది. దేశకాలాన్ని గురించిన పాతకాలపు భావాలు తుడిచిపెట్టుకుపోయాయి. ఎవరి ఇల్లు కూడా లండనో కలకత్తాయో ప్రవేశించలేనంత ఇరుకు ఏమీ కాదు. మానవుడి సర్వవ్యాపకత్వం తాలూకు ఒక అంశానికి నిర్వివాదమైన నిదర్శనం ముందు అత్యంత మందబుద్ధి కూడా వికాసం చెందింది. గోబీ పువ్వు ప్రహసనం ఇతివృత్తాన్ని రేడియో సామ్యంతో బాగా అర్థం చేసుకోవచ్చు. మా గురుదేవులు మానవ రూపంలో ఉన్న పరిపూర్ణమైన రేడియో. ఆలోచనలన్నవి ఆకాశంలో సంచరించే అత్యంత సూక్ష్మ ప్రకంపనలకు మించి మరేమీ కావు. ప్రతి వేపు నుంచి వెలువడుతుండే వేలాది కార్యక్రమాల్లోంచి మనకి కావలసిన సంగీత కార్యక్రమాల్ని సరిగా ట్యూన్ చేసిన రేడియో అందుకునేటట్టుగా శ్రీ యుక్తేశ్వర్ గారు లోకంలో మానవ మనస్సులు ప్రసారం చేసే లెక్కలేనన్ని ఆలోచనల్లోంచి ఒకానొక అనగా ఒక గోబీ పువ్వు కోసం వెంపర్లాడుతున్న ఆ వెర్రిబాగులవాడి సుసంగతమైన ఆలోచనలను సూక్ష్మ గ్రహణ శక్తితో కనిపెట్టారు. సముద్రపు ఒడ్డున షికారుకు వెళ్తున్న సమయంలో ఆ రైతుకున్న చిన్న కోరిక తెలుసుకోగానే దాన్ని తీర్చాలని సంకల్పించారు. రోడ్డు మీద తైతకలాడుతూ వస్తున్న మనిషిని అతను శిష్యుల కనుచూపు మేరలోకి రాకముందే శ్రీ యుక్తేశ్వర్ గారి దివ్యచక్షు కనిపెట్టింది. ఆశ్రమం తలుపుకి తాళం వెయ్యడం విషయంలో నా మతిమరుపు నా విలువైన శాఖల్లో ఒకటి నాకు దక్కకుండా చేయడానికి గురుదేవులకు సదుపాయమైన మిష కల్పించింది. ఆ విధంగా గ్రాహక పరికరంలా పనిచేసిన తరువాత శ్రీ యుక్తేశ్వర్ గారు ప్రబలమైన తమ సంకల్ప శక్తి ద్వారా బ్రాడ్కాస్టర్గా అంటే ప్రేషక పరికరంగా పనిచేశారు. ఆ ప్రకారంగా తమ పాత్ర నిర్వహిస్తూ ఆయన ఆ రైతు వెనక్కి తిరిగి వెళ్ళి ఒకే ఒక క్యాలీఫ్లవర్ కోసం ఒకానొక గదిలోకి ప్రవేశించేటట్టు నిర్దేశించడంలో కృతకృత్యులై. సహజావబోధం అనగా అంతర్జ్ఞానం లేదా అంతఃస్ఫురణ, ఆత్మ చూపించే ముందు దారి. ఇది మనిషి మనస్సు ప్రశాంతంగా ఉన్న క్షణాల్లో అతనిలో సహజంగానే కనిపిస్తుంది. దాదాపు ప్రతి ఒక్కరి ఏదో ఒక సందర్భంలో వివరించడానికి శక్యం కాని విధంగా జరగబోయేది ముందుగానే సరిగా స్ఫురించడం, తమ ఆలోచనల్ని మరో మనిషికి ఖచ్చితంగా బదిలీ చేయడం లాంటి అనుభవం కలిగే ఉంటుంది.
అలజడులు లేని లేదా అశాంతి, ఒత్తిడి నుంచి విముక్తమైన మానవ మనసుకు సహజావబోధమనే యాంటినా ద్వారా జటిలమైన రేడియో యంత్రాలు చేసే పనులన్నింటినీ చేసే శక్తి ఉంటుంది. అంటే ఆలోచనారూప సందేశాలు పంపడం, అందుకోవడం, అక్కర్లేని వాటిని రానివ్వకపోవడం చెయ్యగలుగుతుందన్నమాట. రేడియో ప్రసార కేంద్ర శక్తి అది వినియోగించుకోగలిగిన విద్యుత్ శక్తి పరిమాణం చేత నియంత్రితమైనట్టుగానే మానవ రూపంలో ఉన్న రేడియో సామర్థ్యం ప్రతి ఒక్క వ్యక్తికి ఉన్న సంకల్ప శక్తి ప్రమాణం మీద ఆధారపడి ఉంటుంది. అన్ని ఆలోచనలు విశ్వంలో శాశ్వతంగా స్పందిస్తూ ఉంటాయి. సిద్ధపురుషుడైన వాడు గాఢమైన ఏకాగ్రతతో బ్రతికున్న వాడివైనా చనిపోయిన వాడివైనా సరే, ఏ మనిషి ఆలోచనలనైనా సరే పసిగట్టగలుగుతాడు. ఆలోచనలన్నవి వైయక్తికంగా కాక విశ్వవ్యాప్తంగా వేరూనినవి. సత్యాన్ని దర్శించడమే గాని సృష్టించడం శక్యం కాదు. మనిషికి కలిగే తప్పుడు ఆలోచన ఏదైనా అతని వివేకంలో ఉన్న లోపానికి ఫలితం. ఆ లోపం పెద్దదైనా కావచ్చు, చిన్నదైనా కావచ్చు. అంతర్వాణి ఇచ్చే అమోఘమైన సలహా నిరూపం చెందకుండా వినగలిగేటందుకు మనస్సును శాంతపరచడమే యోగశాస్త్ర లక్ష్యం. రేడియో, టెలివిజను దూరంగా ఉన్న మనుషుల ధ్వనిని, ఆకారాన్ని తక్షణమే లక్షోపలక్షల ఇళ్లలోకి తెస్తున్నాయి. మానవుడు సర్వవ్యాపకమైన ఆత్మ అన్నదానికి ఇది వైజ్ఞానికమైన మొట్టమొదటి అస్పష్ట సూచన. అహంకారం మనిషిని బానిసని చేసుకోవడానికి అత్యంత పాశవిక పద్ధతుల్లో కుట్ర పన్నుతున్నప్పటికీ అతడు ప్రధానంగా సర్వవ్యాపకమైన ఆత్మే కాని ఎక్కడో ఒక చోటకి కట్టుబడ్డ శరీరం మాత్రం కాడు. నమ్మశక్యం కాని విధంగా నా గోబీ పువ్వు ఒకటి దొంగతనమైన కొన్నాళ్లకి నవ్వొచ్చే సంఘటన ఒకటి జరిగింది. కావలసిన కిరసనాయిలు దీపం ఒకటి కనిపించలేదు. అంతకుముందే గురుదేవుల సర్వజ్ఞ యోగ దృష్టిని ప్రత్యక్షంగా చూసిన తర్వాత ఆ దీపాన్ని కనిపెట్టడం చిన్నపిల్లల ఆట కింద ఆయన చూపిస్తారని అనుకున్నాను. గురుదేవులు నేను ఆశించిన పదాన్ని గమనించారు. తెచ్చిపెట్టుకున్న అతి గంభీర్యంతో ఆశ్రమవాసులందరినీ నిగ్గదీసి అడిగారు. శిష్యుల్లో ఒక కుర్రవాడు దొడ్లో నూతి దగ్గరికి వెళ్ళడానికి దీపం తీసుకెళ్లానని చెప్పాడు. శ్రీ యుక్తేశ్వర్ గారు దీపం కోసం నూతి దగ్గర చూడండి అని గంభీరంగా సలహా ఇచ్చారు. చటుక్కున అక్కడికి ఉరికాను. దీపం లేదు. మొహం వేలాడేసుకుని మా గురువుగారి దగ్గరికి తిరిగి వచ్చాను. ఇప్పుడు ఆయన పగలబడి నవ్వుతున్నారు. నా భ్రమ తొలగిపోయినందుకు అనుతాపమేమీ లేకుండా. ఇదేం బాగాలేదు. మాయమైన దీపం దగ్గరికి నిన్ను పంపించలేకపోయాను. నేను సోది చెప్పేవాణ్ణి కాకపోతిని. మెలమెల్లాడుతున్న కళ్లతో ఆయన ఇంకా ఇలా అన్నారు. కనీసం సరి అయిన షెర్లాక్ హోమ్స్నైనా కాను.
గురుదేవులు తమ శక్తుల్ని ఎవరైనా సవాలు చేసినప్పుడు కానీ స్వల్ప విషయంలో కానీ ఎన్నడూ ప్రదర్శించరని గ్రహించాను. కొన్ని వారాలు ఆనందంగా చకచకా గడిచిపోయాయి. శ్రీ యుక్తేశ్వర్ గారు మత సంబంధమైన ఊరేగింపు ఒకటి జరపాలని పథకం వేస్తున్నారు. ఊళ్ళోనూ పూరీ సముద్రపు ఒడ్డున శిష్యుల్ని తీసుకెళ్లి ఊరేగింపు నడిపించమని ఆయన నన్ను అడిగారు. పండగ రోజున అనగా కర్కాటక సంక్రమణం తెల్లవారినప్పటినుంచే ఎండ మలమలా మాడుస్తూ వచ్చింది. గురూజీ, కాళ్లకి చెప్పుల్లేని విద్యార్థుల్ని నిప్పులా కాలుతున్న ఇసుకలో ఎలా నడిపించమంటారు అని అడిగాను నిరాశగా. నీకో రహస్యం చెబుతాను అన్నారు గురుదేవులు. ఈశ్వరుడు ఆకాశంలోకి మబ్బుల గొడుగు పంపిస్తాడు. మీరంతా సుఖంగా నడుస్తారు. నేను సంతోషంగా ఊరేగింపు ఏర్పాటు చేశాను. మా బృందం సత్సంగ పతాకంతో ఆశ్రమం నుంచి బయలుదేరింది. శ్రీ యుక్తేశ్వర్ గారు రూపకల్పన చేసిన ఈ పతాకంలో ఏకైక నేత్రం చిహ్నం ఉంది. అదే సహజ అవబోధం తాలూకా దూరదర్శక దృష్టి. ఒకసారి శ్రీ శ్రీ పరమహంస యోగానంద గారిని మనస్ఫూర్తిగా మనసులో తలుచుకుంటూ ఈ అధ్యాయం గోపి పువ్వు దొంగతనం మొదటి భాగం ఇంతటితో ముగిద్దామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, ఆల్ అనే సింబల్ని సెలెక్ట్ చేసుకోండి. దీంతో నేను ముందు ముందు పెట్టబోయే వీడియోస్కి సంబంధించిన నోటిఫికేషన్స్ అన్నీ మీకు అందుతాయండి. Thank you అండి. మీ సరిత.